మండల స్థాయి వాలీబాల్ టోర్నమెంట్ ప్రారంభించిన ఎమ్మెల్యే కడుబండి. వడ్డీపేట గ్రామంలో మంగళ గౌరీ దేవత తీర్థ మహోత్సవ వేడుకలు. వివరాలు చూసుకుంటే, కొత్తవలస మండల కేంద్రంలో తుమ్మికాపల్లి గ్రామంలో వడ్డీపేటలో మంగళ గౌరీ దేవత పండగ మహోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ యొక్క మండల స్థాయి వాలీబాల్ పోటీలు గ్రామ యూత్ మరియు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ యొక్క కార్యక్రమానికి శృంగవరపుకోట నియోజకవర్గ శాసనసభ్యులు కడుబండి శ్రీనివాసరావు పాల్గొని ప్రారంభించారు. ఈ పోటీలలో ముప్పై టీములు పాల్గొనగా, శాసనసభ్యులు ముందుగా బాల్ సర్వీస్ చేసి పోటీలను ప్రారంభించారు. ఈ పోటీలకు గాను ఆర్గనైజింగ్ కమిటీకి పదివేల రూపాయల నగదును అందజేశారు. ఈ కార్యక్రమంలో పిఎసిఎస్ అధ్యక్షులు గొరపల్లి శివ, స్థానిక సర్పంచ్ విరోతి కొండలరావు, ఎస్కోట మండల పార్టీ అధ్యక్షులు గుమ్మడి సత్యనారాయణ, సంతపాలెం వైఎస్ఆర్సీపీ నాయకులు B A Naidu, volleyball coach K Krishnamraju, ward సభ్యులు రామకృష్ణ, అచ్చాలు మరియు వడ్డీపేట గ్రామ పెద్దలు, కమిటీ సభ్యులు, యూత్ మరియు తదితరులు పాల్గొన్నారు. ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.